నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈలో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చింది. యూఏఈ దేశంలో రహదారి భద్రతను మెరుగుపరచడం లక్ష్యంగా యూఏఈ ప్రభుత్వం అనేక చర్యలను ప్రకటించింది. ట్రాఫిక్ నిబంధనలపైన కొత్త ఫెడరల్ డిక్రీ చట్టం మార్చి 29వ తేదీ నుంచి అమల్లోకి వచ్చిందని పేర్కొంది. బే వాకింగ్ నుంచి మాదక ద్రవ్యాల ప్రభావంతో డ్రైవింగ్ చేయడం వరకు వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలకు జైలు శిక్ష మరియు 2 లక్షల దిరాంసు వరకు భారీ జరిమానాలు విధించబడతాయని చెప్పి హెచ్చరించింది. అలాగే యూఏఈ దేశంలో మనం చూసుకుంటే నిర్దేశించని ప్రాంతాల నుంచి దాటడం చేస్తే కానీ ప్రస్తుతం 400 దిరాంస్ అయితే జరిమానా విధించబడుతూ ఉంది. కొత్త చట్టం ప్రకారం జైవాకర్లకు జైలు శిక్షతో పాటు 5,000 నుంచి 10,000 దిరాంసు వరకు జరిమానా విధించవచ్చని చెప్పేసి, ఇక 80 కిలోమీటర్ల వేగ పరిమితి లేదా అంతకంటే ఎక్కువ ఉన్న ప్రాంతాల నుంచి దాటిన ఏ వ్యక్తికైనా అధిక జరిమానాలు విధించబడతాయి. వారికి 3 నెలలకు తక్కువ కాకుండా జైలు శిక్ష విధించబడుతుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే యూఏఈ దేశంలో ఎవరైనా సరే మాదక ద్రవ్యాలు, సైకోట్రోపిక్ పదార్థాలు లేక మత్తు పదార్థాలు సేవించి డ్రైవింగ్ చేస్తే కానీ అటువంటి ఉల్లంఘనలకు 2 లక్షల దిరాంసు వరకు జరిమానా విధించవచ్చు. అలాగే కోర్టు జైలు శిక్ష కూడా విధిస్తూ ఉంది. అలాగే యూఏఈ దేశంలో ఎవరైనా సరే కానీ సస్పెండ్ చేయబడిన లైసెన్సుతో డ్రైవింగ్ చేస్తూ పట్టుబడిన వారికి 3 నెలల వరకు జైలు శిక్ష మరియు 10,000 దిరాంసు వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి, అలాగే కోర్టుకు వెళ్ళిన తర్వాత ఈ 2 శిక్షలు విధించే కూడా అవకాశం ఉంది. అలాగే యూఏఈ దేశంలో గుర్తింపు లేని ప్రవాసులు డ్రైవింగ్ లైసెన్సుతో యూఏఈ రోడ్లపై వాహనం నడిపే ఎవరికైనా సరే కానీ మొదటి నేరం కింద 2,000 దిరాంసు నుంచి 10,000 దిరాంసు వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి, పదే పదే డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తే కానీ 3 నెలలకు తక్కువ కాకుండా జైలు శిక్ష, 5,000 దిరాంసు నుంచి 50,000 దిరాంసు వరకు జరిమానా విధించబడుతూ ఉంది. కాబట్టి యూఏఈలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.